అది వేరే పార్టీ వాళ్ళు చెప్పిన సమాచారం మీకు వచ్చింది, నాకు తెలుసు. ఆర్ఓ ప్లాంట్ బాగుంది, మీరు వెళ్ళి చూడండి కావాలి.
ఆవిడ ఏమంటారు, ఆర్ఓ ప్లాంట్ పనిచేస్తుంది, మీరు వెళ్ళి చూడండి అని. ఈ రోజు మంత్రి గారు వచ్చి ఆర్ఓ ప్లాంట్ పనిచేస్తుంది, మీరు వెళ్ళి చూడండి, ఆ పార్టీ వాళ్ళు అలాగే చెప్తారు అని చెప్పి పచ్చి అబద్ధాలు మంత్రి గారు మాట్లాడారు. నిన్న గురుకులం సెక్రటరీ గౌతమి గారు స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది మీడియాలో. ఏమనంటే ఆర్ఓ ప్లాంట్ పనిచేయట్లేదు, పిడుగుపాటు వల్ల ఆర్ఓ ప్లాంట్ పోయింది, కొత్త ఆర్ఓ ప్లాంట్ కూడా శాంక్షన్ చేస్తున్నామని చెప్పేసి గురుకులం సెక్రటరీ గౌతమి గారు నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఆర్ఓ ప్లాంట్ రిపేర్ మొన్న పిడుగుబడి పోయిందని చెప్పారు, దాన్ని కూడా రిపేర్ చేయించడం, కొత్త ఆర్ఓ ప్లాంట్ కూడా శాంక్షన్ ఇచ్చాం.
అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్ కూడా పని చేయట్లేదు 2 నెలల నుంచి అని చెప్పి స్వయంగా అక్కడ పనిచేస్తున్నటువంటి కుక్కు చెప్పడం జరిగింది. ఎప్పుడు నుంచి పని చేయట్లేదు చెప్పండి? 2 నెలలు అవుతుంది. 2 నెలల నుంచి పని చేయట్లేదు. మీరు కుక్కు.
స్ప్రెడ్ అయిన వెంటనే వాళ్ళు చూసుకోలేదు, వైద్య సిబ్బంది చూసుకోలేదు అనే ఉద్దేశంతోనే సస్పెండ్ చేయడం కూడా జరిగింది.
ఈరోజు మంత్రి గారు అంటారు మేము అన్నీ చేసేస్తున్నాం, ఓన్లీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం వల్ల మాత్రమే పిల్లలు చనిపోయారని చెప్పేసి ఆవిడ చెప్తున్నారు. సిబ్బంది నిర్లక్ష్యం కాదు, ప్రభుత్వ నిర్లక్ష్యం అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈరోజు తూతూ మంత్రంగా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ని, అక్కడ ఉన్నటువంటి ఏఎంని సస్పెండ్ చేసి చేతులు దులిపేసుకొని వాళ్ళ నిర్లక్ష్యమే అని చెప్తున్నారు.
పరిస్థితులకు అనుగుణంగా మార్చడానికే వాళ్ళకి అన్ని రకాలుగా అక్కడ పౌడర్స్ చేయడం కానీ, దోమతెరలు ఇవ్వడం కానీ, టాబ్లెట్స్ ఇవ్వడం కానీ చేస్తున్నామండి.
మేము దోమతెరలు ఇచ్చేస్తున్నాం, ఆర్ఓ ప్లాంట్లు ఇచ్చేసాం, దోమతెరలు ఇచ్చేసాం అంటున్నారు. సూటిగా మంత్రి గారిని ప్రశ్నిస్తున్నా, 109 గురుకుల పాఠశాలలో ఒక్క పాఠశాల కన్నా మీరు దోమతెర, ఒక్క దోమతెర ఈ 1.5 ఇయర్ లో ఇచ్చారని అడుగుతున్నాం. ఈ 1.5 ఇయర్ గా మెయింటెనెన్స్ గురుకులాల్లో 199 స్కూల్లో గురుకులాల్లో మెయింటెనెన్స్ ఉందా అని ప్రశ్నిస్తున్నాం. మీరు ఆర్ఓ ప్లాంట్లు ఇచ్చామని చెప్పి మీడియా సాక్షిగా చెప్పారు. ఆర్ఓ ప్లాంట్లు ఇచ్చాను మీడియా సాక్షిగా చెప్పారు కాబట్టి మీరు ఒక్క ప్రూఫ్ పలానా స్కూల్ కి మేము ఆర్ఓ ప్లాంట్ ప్రొవైడ్ చేసామని చెప్పారా?
పిల్లలు Dasara holidays first day, second day, third day అనుకుంటాను, ఒక అమ్మాయి ఇంటికి వెళ్ళిందండి. ఆ అమ్మాయి కూడా ఫీవరు, జాండీస్, అమ్మాయి చనిపోయిందండి. అది ఇంటి దగ్గర చనిపోయింది.
ఎవరైతే కల్పన కురుపాం సిహెచ్సిలో అడ్మిట్ అవ్వడం జరిగింది. కల్పన కూడా స్కూల్లోనే ఎఫెక్ట్ అయితే అందరూ 21వ తారీఖున వెళ్తే సెలవులని పిల్లలు 20వ తారీఖునే స్కూల్ మేనేజ్మెంట్ కల్పనని పంపించేయడం జరిగింది. 22వ తారీఖున కల్పనని సిహెచ్సిలో జాయిన్ చేస్తే 2 రోజులు అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి 24 పార్వతీపురంలోకి రిఫర్ చేస్తే పార్వతీపురం నుంచి కేజీహెచ్కి 29th refer చేశారు. 29th ఇక్కడ ట్రీట్మెంట్ ఫస్ట్ తారీఖున కల్పన చనిపోవడం జరిగింది.
మొన్న 30వ తేదీలో ఒక అమ్మాయికి కూడా ఫీవర్, జాండీస్ ప్లస్ అమ్మాయికి సికిల్ సెల్ ఎనీమియా ఉంది. ఆ అమ్మాయి కూడా చనిపోయిందండి. అమ్మాయిని హాస్పిటల్లో కూడా ఆ పేరెంట్స్ చెప్పగానే అక్కడ మా ఏటీడబ్ల్యూ వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేశారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ అవుతున్నది, అమ్మాయి చనిపోయింది. కొంచెం లేట్ చేశారేమో పాపం పేరెంట్స్ చెప్పడం.
30వ తారీఖున ఒక పాప చనిపోయిందని చెప్పారు కదా, 30వ తారీఖున కాదు 1వ తారీఖున కల్పన చనిపోయింది. ఇంకొక విషయం కూడా చెప్పారు ఆవిడ, సికిల్ సెల్ ఎనీమియా వల్ల చనిపోయిందని చెప్పారు. ఒక మంత్రి అయ్యుండి కనీస సమాచారం లేకుండా, కనీస అవగాహన లేకుండా మంత్రి సికిల్ సెల్ ఎనీమియా తోటి కల్పన చనిపోయిందని ఎలా చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. కల్పనకి సికిల్ సెల్ ఎనీమియా లేదు. స్కూల్ నుంచి ఇంటికి పంపించారు, ఇంటి నుంచి డైరెక్ట్ గా హాస్పిటల్కి వెళ్ళింది, హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ అయింది చనిపోయే వరకు. అయినా కూడా కల్పన చనిపోవడం జరిగింది. పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం, వైద్యపరంగా పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల కల్పన చనిపోయిందని నేను స్ట్రాంగ్ గా చెప్పగలను.
మిగిలిన స్కూళ్ళు అన్ని కూడా ఓపెన్ అయ్యి అందరూ సేఫ్ గా ఉన్నారు. ఒక స్కూల్లో జరిగింది కదా అని మొత్తం ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ అన్ని జరగాలని లేదు.
గురుకులాలు అన్ని స్కూళ్ళల్లో కూడా శానిటేషన్ లేదు, గురుకులాలు అన్ని స్కూల్లో కూడా మెయింటెనెన్స్ లేదు, చాలా చోట్ల ఆర్ఓ ప్లాంట్లు పనిచేయడం లేదు. స్టూడెంట్స్ డార్మెటరీల్లో ఫ్యాన్స్ మెయింటెనెన్స్ లేక తిరగకపోతే పాపం దోమలు కుట్టి ఇబ్బంది పెడుతుంటే క్లాస్ రూమ్స్కి వెళ్ళి పడుకుంటున్నటువంటి మాట వాస్తవం అవునా కాదా? డార్మెటరీలో ఫ్యాన్స్ పని చేయకపోతే మీరు ఏం చేస్తున్నారు?
పేరెంట్స్ అక్కడ చెప్పారనే వాటర్ ఫస్ట్ మనం టెస్ట్ చేయించాం, వాటర్ బాగుంది.
వాటర్ టెస్ట్ చేసాము, వాటర్ బాగుందని చెప్పేసి మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. ఈరోజు కేజీహెచ్ లో ఉన్నటువంటి డాక్టర్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి కురుపాం సిహెచ్ లో ఉన్న డాక్టర్ కానీ వాటర్ కంటామినేషన్ వల్లే జరిగిందన్న విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. మీరు వాటర్ బాగుందని ఎలా చెప్తారు? కనీసం ఒక కమిట్మెంట్, ఒక డెడికేషను రాష్ట్ర మంత్రికి లేకపోవడం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రికి లేకపోవడం నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తుంటా ఆవిడ ఒక అసమర్థ మంత్రి అని. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే కనీస అవగాహన లేకుండా ఆవిడ కేజీహెచ్కి వచ్చి తూతు మంత్రంగా చూసి ప్రెస్ మీట్ ఇచ్చారు.